Hi hello friends, good evening. Welcome back to our channel Granny's kitchen. ఈరోజు ములక్కాయ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా వెజ్ తినే వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టండి. డెఫినెట్గా రెసిపీ షేర్ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ములక్కాయల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీల ప్లేస్లో మీరు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు యాడ్ చేసిన తర్వాత 3 ఇంచుల ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. పల్లీలు ఎండు కొబ్బరి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 5 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు యాడ్ చేసుకోండి. యాలకులు మంచి ఫ్లేవర్ కోసం, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ధనియాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకోండి. గసగసాలు ప్యాన్ వేడికి చక్కగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేశాక గసగసాలు యాడ్ చేసుకోవాలి. గసగసాల ప్లేస్లో మీరు నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకుని మిక్సీలో స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుని పేస్ట్ని పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని తాలింపును బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటోలు కూడా 2 మీడియం సైజు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీరు ఈ ప్లేస్లో ఉల్లిపాయ పేస్ట్, టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కూర ఇంకా గ్రేవీగా ఉంటుందన్నమాట. నేను అంత గ్రేవీ ఇష్టం లేక నార్మల్గా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. టమాటో పచ్చివాసన పోయి సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ములక్కాయలను కూడా యాడ్ చేసుకోండి. ములక్కాయలు యాడ్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ములక్కాయలకి మసాలా అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకుంటే ములక్కాయ చక్కగా పర్ఫెక్ట్గా 80% కుక్ అయిపోతుంది అనమాట. 80% కుక్ అయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేయండి. ఒకవేళ మసాలా పేస్ట్ ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, 1 వీక్ పాటు ఫ్రెష్గానే ఉంటుంది. నేనైతే మొత్తం యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉప్పు కారం ఈ టైంలో చెక్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా రైస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా వెజ్ గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారంతే.
ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కర్రీ ఎలా వచ్చిందని. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.